హలో అండి, వన్ మోర్ మినీ బ్లాగ్. ఈరోజు వచ్చేసి మేమైతే ఊరైతే విలేజ్ అయితే వెళ్తున్నాం, మా అమ్మ వాళ్ళ ఊరు. సో సత్తెనపల్లి నుంచి అయితే స్టార్ట్ అయ్యాం. చూడండి, ఫుల్ మబ్బు అయితే పట్టేసింది. అప్పటికి వన్ వన్ డ్రాప్ అయితే పడుతుంది. ఇంకా సత్తెనపల్లి నుంచి నరసరావుపేట అయితే ఇప్పుడే నరసరావుపేట అయితే రీచ్ అయ్యాం. ఇప్పుడు రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. ఇంకా అప్పుడు అక్కడ నరసరావుపేటలో కూడా ఆల్మోస్ట్ జల్లులు కూడా పడుతున్నాయి. నరసరావుపేట అయితే రీచ్ అయిపోయామండి. ట్రైన్ అయితే ఇంకా రాలేదు. ట్రైన్ వచ్చేలోపు అయితే మాకైతే మామూలు బీభత్సం చిరాకు అయితే వేసింది. అప్పుడు దాకా వర్షం పడింది, అప్పటికప్పుడు ఎండ అయితే మామూలుగా లేదు. ఇంకా వెంటనే చిరాకు వచ్చేసింది. ఇంకా మా అత్తయ్యతో అయితే కొంచెం జోకులు అయితే వేసుకున్నాము. ఇంకా కొంచెం ముందుగా వెళ్తే పిల్లలకు కొంచెం త్వరగా సీట్స్ అవి ఉంటాయని వెళ్ళాము. ఇంకా ట్రైన్ అయితే ఆల్మోస్ట్ ఇప్పుడే వచ్చేసింది. ట్రైన్లో అయితే ఖాళీ లేదండి, ప్లేస్ అయితే అస్సలు లేదండి. ఫుల్ ఉన్నారు సమ్మర్లో అయినా కానీ, అది ఆఫ్టర్నూన్ మధ్యలో కూడా ఫుల్గా ఉన్నారు జనాలు. ఇంకా మా వాడైతే అక్కడ కూర్చొని నన్ను కూడా అక్కడ కూర్చోమంటున్నాడు. నాకైతే భయం వచ్చేస్తుంది. మరి కూర్చునే వాళ్ళు ఎలా కూర్చుంటారో అయితే నాకైతే భయం వచ్చేసి నేను కూర్చోనని చెప్తుంటే వాడేమో నవ్వుతున్నాడు, ఏం కాదులే నేను పట్టుకుంటా కూర్చొని. ఈలోపు సీట్ అయితే ఉంది. అక్కడ మిలిటరీ వాళ్ళు వచ్చారు, రాజస్థాన్ నుంచి వచ్చారంట. వాళ్ళ పిల్లలు అయితే మా పిల్లలతో ఆడుకుంటున్నారు. ఆడుకుంటూ ఉన్నప్పుడు మా బన్ను తలకాయ అయితే ఆ విండోలో ఇరుక్కుపోయిందండి. నాకైతే చాలా భయం వేసేసింది. ఎలాగైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మామిడికాయలు అండి, తాటి ముంజలు ఫస్ట్ టైము ఫస్ట్ సమ్మర్లో. ఇంకా మటన్ అండ్ అన్నం అయితే తిన్నాము. ఆ రోజు ఈవినింగ్ టైంలో పాలైతే తీస్తుందమ్మ. Next video.